నా పేరు ఎస్ఎం భాష. నా వీరారెడ్డి కాలనీ నాది. నేను ఈ తాడపత్రి ఈ పెద్ద ఒడుగు రోడ్లో మేము బ్రిడ్జి, హైవే బ్రిడ్జి దగ్గర మేము ఇల్లు నిర్మించుకొని రోడ్లోనే 8 నెలలు దాదాపు అవుతుంది. ఇక్కడ 20 కుటుంబాలు ఉన్నాయి. దగ్గర దగ్గర మేము కరెంటు వాళ్ళని కలిసి కూడా 8 నెలలు అయింది. 8 నెలల నుంచి 2 నెలల కిందట మా పోల్ ఒకటి నాటి ఇంతవరకు ఏఈ దగ్గరకు కానీ, డిఈ దగ్గరకు కానీ, ఏడీ దగ్గర వీళ్ళందరి సంతకాలు తీసుకొని కూడా లెటర్ మీద మున్సిపల్ కమిషనర్ కానీ కూడా ఇచ్చినాము. వాళ్ళు కూడా మా ఇంతవరకు స్పందించడం లేదు. మేము వచ్చి పరిశీలించలేదు.
వచ్చి పరిశీలించినారా ఆ ప్రాంతము? ఇంతవరకు పరిశీలించలే.
ఇంతవరకు పరిశీలించలేదు.
మీరు మాత్రం వెళ్ళి అధికారులను మాత్రం అడుగుతున్నారు.
అంత ముగ్గురు ఏఈ దగ్గరికి, డిఈ దగ్గరికి, ఏడీ దగ్గరికి వాళ్ళ సంతకాలు తీసుకొని మున్సిపల్ కమిషనర్ కానీ కూడా ఇచ్చినాము.
మున్సిపల్ కమిషనర్ మనం చర్చ వచ్చిన పరిశీలనకు పరిశీలనకు రాలేదు.
ఆయన కూడా ఇంతవరకు రాలేదు. రాలేదు.
మరి
మాకు దయచేసి మాకు ఆ కరెంటు ఇస్తే మేము ఏదో ఇంత పాలపాతగా ఏదో పెట్టుకొని, సోడాలో ఏదో బీడీలు నాకు తెచ్చుకొని ఏదో పెట్టుకొని బతుకుదామనే దానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ప్రత్యేక ట్రాన్స్ఫారం అంటున్నా, ప్రత్యేక ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందా మీకు ఇక్కడ అన్నిటికీ కలిపి?
దయచేసి మాకు చేస్తే మంచిది.
వెంటనే ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
వెంటనే ఏర్పాటు చేయాలని మేము విద్యుత్ శాఖ వారిని చేతులెత్తి దండం పెట్టి నమస్కరించుకుంటున్నాము. మాకు దయచేసి మమ్మల్ని చూడమని, విద్యుత్ సరఫరా చేయాలని ప్రార్థిస్తున్నాం.
విద్యుత్ సరఫరా చేయాలని కోరుతున్నారు.